చేతితో తోముకున్నాను. అసలు నాకు చేతితో తోముకోవడం ఇష్టం ఉండదు. అందరికీ నమస్తే అండి. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. Prasad పోలిశెట్టి vlog ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు, సబ్స్క్రైబర్లకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ కాకుండా చూస్తున్నా లేక మొదటిసారి చూస్తున్నా సరే please subscribe to our channel అండి. మీ పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూసిన ప్రతి వీడియోకి లైక్ చేసి చేయడం ద్వారా కూడా మరికొంతమందికి ఈ వీడియో అనేది చేరుకునే అవకాశం ఉంటుంది. మీరు అందరూ కూడా నాకు పరోక్షంగా సాయం చేసిన వాళ్ళు అవుతారు. అప్పుడు మీరు చూస్తున్న వీడియో మీరు ఆల్రెడీ తమ్నేల్ చూశారు కదండి. తమ్నేల్ చూసినప్పుడే చాలామందికి అర్థమై ఉంటుంది ఈ యొక్క సంబరం శ్రీ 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 నేతికొండ వీరన్నబాబు సంబరం ఎదుర్లంక అని. అయితే ఎదుర్లంక అనే గ్రామం యానం దగ్గరలోని పాత ఇంజరం అనే గ్రామం దగ్గర ఉందండి ఎదుర్లంక అనేది. ఈ సంబరం కూడా ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చేటువంటి రెండో సోమవారం చేస్తారండి. సేమ్ మీకు ఇంతకుముందు వీడియో అప్లోడ్ చేశాను కదా, ఛానల్ ఫాలో అవుతున్న వారికి తెలుస్తుంది. అలా బండాలంక ఈరన్నబాబు జాతర ఎప్పుడు జరుగుతుందో సంబరం, ఈ సంబరం కూడా అప్పుడే జరుగుతుందండి. వీటికి ప్రతి సంవత్సరం మాఘమాసం రెండో వారంలో చేస్తారు కాబట్టి తిథి ఇలాంటి ఏమీ సంబంధం ఉండదు. జస్ట్ మాఘమాసంలో వచ్చేటువంటి రెండో సోమవారం అంటే పౌర్ణమికి ముందని లెక్క వస్తుందండి. ఇప్పుడు మీరు వీడియోలో రెడ్ కలర్ శారీ చూస్తున్నారు కదండి, ఇక్కడ గణాచార్య గారు ఆవిడేనండి, పెద్దిరెడ్డి సత్యామణి గారు. ఈవిని దేవుడమ్మ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఈ గద్దెలో వారానికి మూడు రోజులు ప్రశ్న చెప్తారండి. సోమవారం వచ్చి వీరన్నబాబు, శుక్రవారం వచ్చి కనకదుర్గాదేవి, శనివారం వచ్చేమో వెంకటబాబు. ఇలాగా ప్రతి వారం కూడా సోమవారం, శుక్రవారం, శనివారం ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఇక్కడ ప్రశ్న అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం వచ్చి సంబరంలోకి చూసుకున్నట్టయితే కనుక మేము వెళ్ళేటప్పటికే చాలా సంబరం అయితే అయిపోయిందండి. బండాలంక సంబరం చూసుకుని వెళ్ళాం కదా. ఇక్కడ జమ్మి దగ్గర నుంచి పూర్తి ప్రాసెస్లో ఏం జరుగుతున్నది మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో ఎవరు కూడా ఎక్కడ స్కిప్ కాకుండా చూస్తున్నట్టయితే కనుక మీకు అర్థమవుతూ ఉంటుంది. అండ్ ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, అందరూ కూడా నన్ను క్షమించాలి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇదే సంబరంతో నేను వీడియో పెట్టినప్పుడు నేతికొండ ఈరన్నబాబు యొక్క జననం గురించి నేనైతే తప్పు చెప్పానండి. అంటే అప్పుడు నేతికొండ ఈరన్నబాబు అనే చిన్న అబ్బాయి కాసిన నేతి మీద ఒలిగిపోవడం వల్ల ఆయన ఎక్స్పైర్ అవ్వడం వల్ల తర్వాత మళ్ళీ ఈరన్నబాబు అయిన అయ్యి కనిపించినప్పుడు నేతికొండ ఈరన్నబాబు అయ్యారని చెప్పేసి ఒక స్టోరీ అయితే చెప్పాను. ఇంతకీ ఆ స్టోరీ ఇది కాదంటండి. నేను సంబరం అయిన తర్వాత ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ఆంటీ కనుక అనుకుంటే అసలు యాక్చువల్గా ఆయన జననం అంటే నేతికొండ వీరన్నబాబు ఉద్భవం ఎలా జరిగిందంటే, ఈ ఇప్పుడు యాభై మూడు సంవత్సరాలు అంటండి ఆయన జన్మించి. అంటే పూర్వం యానం దగ్గరే కాపులపాలెం అనే గ్రామం ఉందండి. అక్కడ నరహరిశెట్టి వారి ఇంట పుట్టారు ఈయన. అసలు పుట్టింటి వాళ్ళు వచ్చి నరహరిశెట్టి వారు అంటండి. అయితే అప్పట్లో గేదె నేదది తీసి కుండలో ఉట్లలో దాచుకునేవారు కదండి. అలా ఒక కుండలో ఒక పెద్ద పండుగ రోజున అంటే సంక్రాంతి రోజున పుట్టారంటండి ఈయన నేతికొండ వీరన్నబాబు. ఆ రోజుల్లో ఆ పెద్ద పండుగ రోజున ఆ నేతి ఆ నేతితో ఉన్న కుండలో ఒక పాము ఆకారంలోనే వినాయకుడి విగ్రహంలోన కనిపించారంటండి. అప్పుడు ఆయన కనిపించి, నేను ఒక ఇంటికి చెందినవాడిని కాదు, నేను నలుమూలల గ్రామదేవతలు ఎలా విస్తరించుతారో అలా కోరుకున్న వారందరికీ కొంగు బంగారమే కోరిన కోరికలు తీరుస్తానని చెప్పేసి ఆయన మాట ఇచ్చారంటండి. అందుకే అప్పటి నుంచి నేతికొండ వీరన్నబాబు అనేది యానం చుట్టుపక్కల పరిసరాల్లో చాలా గద్దెలున్నాయి ఆయన మీద. ఆయన చెప్పినవన్నీ అక్షర సత్యంగా జరగడం వల్ల జనాలు సంవత్సరం సంవత్సరానికి దినాభివృద్ధి జరుగుతూ ఉంది కానీ ఇప్పుడు తగ్గలేదండి. ప్రతి సంవత్సరం కూడా నేతికొండ వీరన్నబాబుకి భక్తులు ఎక్కువ అవుతూ ఉన్నారు కానీ తగ్గరు. చాలా గద్దెలు ఉన్నాయి నేతికొండ వీరన్నబాబులో. ఉన్న గద్దెలో ఇప్పుడు మనం ఎదుర్లంకలో చూస్తున్నటువంటి గద్దె ఒకటండి. ఇక్కడ జమ్మి దగ్గర పూజ అయితే జరుగుతుంది. జమ్మికి ఉపాసన చెప్తారు కదండి, ఆ ఉపాసన చెల్లించి ఒడిగట్టు బియ్యం అయితే కట్టి తర్వాత శివ పూజ అంతా కూడా చేసి తెచ్చిన నైవేద్యాలు అన్నీ కూడా ఇక్కడ చెల్లించారు. ఇక్కడ నైవేద్యాలు చెల్లించడం కూడా పులిహార, క్షీరాన్న, అస్థిక్షరాన్నం, బూరి, పాలతాలికలు ఇలాగా చాలా రకాల చలివిడి, పానకం, కొబ్బరికాయని చాలా రకాలు చెల్లించారండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చిట్టూరు ఉన్న వాళ్ళందరూ కూడా గద్దెకి ఎక్కించిన వాళ్ళే. ఈ విధంగా నైవేద్యాలన్నీ చెల్లించి హారతి ఇస్తున్నప్పుడు దండకం అయితే చదువుతున్నారు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా. నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల ఏమీ మీకు వినిపించట్లేదు. ఈ ఇలా చెల్లించి తర్వాత పిల్లలు లేని వారికి వడేది పెట్టిన తర్వాత అంతా కూడా వీడియోలో ఉంది కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ కాకుండా అయితే చూస్తున్నట్టయితే కనుక మీకు ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు దండకం అయ్యింది, హారతి అయితే ఇస్తున్నారు. నేను వీడియో కాసేపు అన్మ్యూట్ అయితే చేస్తున్నాను. అక్కడ ఎన్విరాన్మెంట్లో సౌండింగ్స్ ఏంటి అవేంటి ఎలా ఉన్నాయో ఒకసారి మీరే చూడండి.
అలా కలిగి ఎక్కడికి జడలోన గంగానో దొరలించి కొండట్టు, జడలోన గంగానో దొరలించి కొండట్టు జగము వెళ్ళిన సామాజికుడి సన్నిధికి మంగళ మంగళ. ఓం నమ పార్వతీపదే నమః మహాదేవ శంభో శంకర. శిరమజల
చెప్తానండి. ఆవుపాలు ఆవుపాలు లేవు.
ఇక్కడ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఏం చేస్తున్నారంటే అందరూ తెల్ల క్లాత్ తీసుకుని దానికి పసుపు రాసి అరటిపళ్ళు తీసుకుంటున్నారు కదండి. ఇక్కడ అందరూ కూడా మీకు వీడియోలో కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా వారికి సంతాన భాగ్యం గురించి నేతికొండ వీరన్నబాబుని మొక్కుకోవడానికి అయితే వచ్చారండి. ఇలా ఇక్కడ ఉపవాసం ఉండే ఆ రోజున సాంబ్రంతో పాటు తిరిగి ఇలాగ జమ్మి పూజ అయిన తర్వాత ఆ క్లాత్లో రెండు అరటిపళ్ళన్నీ వేసి ఉయ్యాల కట్టి మూడు సార్లు కనుక ఊపితే కనుక వచ్చే సంవత్సరం కల్లా వాళ్ళకి పన్నెండు బిడ్డని ఆ దేవుడు ప్రసాదిస్తాడని చెప్పేసి కొందంట విశ్వాసంతో ఇక్కడికి ఎంతోమంది నలుమూలల నుంచి శ్రీ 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 నేతికొండ వీరన్నబాబుని దండం పెట్టుకోవడానికి అయితే వస్తూ ఉంటారండి. ఇలా ఉయ్యాలు కట్టిన తర్వాత ఇప్పుడు మీరు దేవుడమ్మ గారు అక్కడ చూశారు కదా, ఆ పళ్ళు అయితే వేస్తున్నారు. దీన్ని వడిపట్టడం అంటారు. కొన్ని కొన్ని ప్రాంతాలలో కేవలం అరటిపళ్ళు మట్టుకు వేస్తారు. కొంతమంది ఏంటంటే అంటే తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎక్కువ ఈ పద్ధతి జరుగుతూ ఉంటుంది. తూర్పుగోదావరి జిల్లాలో కూడా అందరూ ఇలా చేయరు, కొంతమంది. ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో మటుకు ఎక్కువ మనం అక్కడ ఏవైతే ప్రసాదాలు పెట్టారో ఆ ప్రసాదాలన్నీ కూడా కలిపి దాన్ని కలగలపడం అంటారు. కలిపి చూడకుండా వెనక్కి ముద్ర వేస్తే వాళ్ళు వడిపడుతూ ఉంటారు. కానీ ఇక్కడ సాంప్రదాయం వచ్చేమో ఇలా అరటిపళ్ళు అనేవి పడుతూ ఉంటారండి. ఇలా అరటిపళ్ళు పట్టాక వారు చెంగు తీసుకుని చెంగు ఎదరకు తీసుకున్న తర్వాత దండం పెట్టుకుని దేవుడికి మొత్తం అరటిపళ్ళు తొక్కతో సహా తినాలి అని చెప్పేసి ఒక సాంప్రదాయం ఎప్పటి నుంచో వస్తుంది. చాలా చోట్ల ఉంది ఈ సాంప్రదాయం అనేది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నైతే కనుక ఒడిపట్టడం అనే కార్యక్రమం జరుగుతుంది. దీన్నే వడిపట్టడం అని అంటారు, లేకపోతే చెంగు పట్టడం అని అంటారు. మీలో ఎంతమంది ఈ యొక్క నేతికొండ వీరన్నబాబు సంబరం చూశారు? ఎదుర్లంకలోనే చూసారా, ఇంకెక్కడైనా చూసారా? మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు నాకు కింద కమెంట్ బాక్స్ అయితే కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా లేకుండా సబ్స్క్రైబ్ కాకుండా చూస్తున్నట్టయితే కనుక please subscribe to our channel. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల మరిన్ని ఇలాంటి తెలుగు సంస్కృతి సాంప్రదాయాల గురించి వీడియోలు ఎన్నో తీయాలనుకుంటున్నాను. అవన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీరు వాటి చూసి లైక్ చేయడం వల్ల మరికొంతమందికి సంస్కృతి సాంప్రదాయాలు తెలియని వారి గురించి వెళ్తాయి. మరికొంతమందికి వెళ్ళడం వల్ల మీరు నన్ను పరోక్షంగా నాకు హెల్ప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కమెంట్ చేయండి, వీలైన వారు షేర్ చేయండి. కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
కావాలి దేవుడి దగ్గర. సరబా. చూసారు కదండి, వడిపట్టిన తర్వాత కొంతమంది ఎవరి దగ్గర అయితే ఇలా ఆవు పాలు ఉన్నాయో ఆవు పాలన్నీ కూడా దేవుడి దగ్గర వేసేసిన తర్వాత ఇక్కడ ప్రసాద నైవేద్యం అంటే కెమెరా రివర్స్ తిరగడం వల్ల మీకు కొంచెం ఆ వీడియో అలా అనిపించింది. ఇలా దేవుని అన్నీ కూడా ఎత్తి అంటే సరప కొడుతూనే దేవుని తీసుకెళ్ళాలండి. ఇలా నెత్తి మీద పెట్టుకుని తీసుకు వెళ్ళి మళ్ళీ గద్దెలో అప్పచెప్తారు. ఇక్కడ చూసారు కదండి, అప్పటికి ఈవిడ చాలా నీరసం అయితే పడిపోయారు.
దేవుని తీసుకెళ్తున్నప్పుడు కూడా వెనకాల దేవుడికి అనేవాడు కూడా వెళ్ళాలన్నమాట. ఇక్కడ మీరు అందరి దేవుళ్ళని కూడా ఇలా జంగం దేవాలు ఎత్తుతున్నారు కదండి. ఇలా జంగం దేవాలు ఎత్తి ఇలా దిష్టి తీసిన తర్వాత మరలా గద్దెకి వెళ్తారు. గద్దెకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కాళ్ళు అది కడిగి దిష్టి అది తీస్తారు. అది కూడా వీడియోలో ఉంది. మీరు స్కిప్ కాకుండా చూస్తున్నట్టయితే కనుక కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎంతమంది ఎర్రబాబులు అనేది ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రొద్దుటి నుంచి ఉపవాసం ఉండి, అంటే సంబరం ఎలా స్టార్ట్ అవుతుందంటేనండి, పొద్దుటే ముహూర్తం అది చూసుకొని స్వామివారిని నదీ స్నానాలకు అయితే తీసుకెళ్తారు. అక్కడ స్నానం అంతా ఆచరించిన తర్వాత కొంచెం పూజా కార్యక్రమం అన్నీ కూడా చేసి తర్వాత చలవ చీరల మీద, అంటే చలవ చీరలు అంటే తెలుసు కదండి, చాకల వారి చేత తడి చీర అనేది నేలపై వేయిస్తారు కదా, దాన్నే చలవ చీర అని అంటారు. అలా చీరల మీద నడిపించుకుంటూ ఇలా జంగ వద్దకైతే తీసుకొస్తారు.
లాస్ట్ వారం శివరాత్రి మరుసటి రోజు లక్షవారం.
జంగ వద్దకు తీసుకొచ్చిన తర్వాత ముందు చెప్పినట్లే ఉపాసన చెల్లించి, అదండి మన ముందు రోజు ముంతాను పంది పుల్ల అదే వేప అలాంటివి పెడతాం కదా, వాటితో శుభ్రం చేసి స్వామివారి మొహం కడిగినట్టుగా ఉడగట్టెట్టే కట్టి దీపారాధన చేసి మొత్తం ప్రసాదాలను ఇప్పుడు చూస్తున్నారు కదండి.
దాని
ఈ విధంగా అయితే ప్రసాదాలు చెల్లించి అప్పుడు మళ్ళీ దేవుణ్ణి తిరిగి గది దగ్గర తీసుకువెళ్ళడం అనేది చేస్తూ ఉంటారు. గది దగ్గర తీసుకెళ్ళేటప్పుడు కూడా చాలా తంతు అయితే ఉంటుందండి. మీరు వీడియోలో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు స్వామివారు అయితే గది దగ్గరికి వచ్చారు. ఇలాగ ఆడపడుచుల చేత హారతి తీపిచ్చి కింద కాళ్ళకి పసుపు నీళ్ళతో కాళ్ళు కడిగి ఎర్ర బియ్యం అనేది దిష్టి తీస్తూ ఉండి ఆ తర్వాత స్వామివారిని అయితే లోపల తీసుకెళ్తారండి. ఈ విధంగా ప్రతి ఒక్క ఈరన్న బాబుని, అంటే ఎంతమంది ఈరన్న బాబులు ఉన్నారో అంతమంది ఈరన్న బాబులకి ఖచ్చితంగా ఇలాగే చేయాలండి. ఇలా నిమ్మకాయ దిష్టి తీసి అన్నీ కూడాను. ఈ సాంప్రదాయం మీ ఊర్లో ఉందండి? ఉంటే కనుక మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో నాకు కింద కమెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. అలాగే మీలో ఎంతమంది వీరభద్ర సంబరాలకు వెళ్ళారో లేదో చేయించుకుంటారనే విషయాన్ని కూడా నాకు తెలియజేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ కాకుండా చూడండి. ఇంకా మన ఛానల్ని మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ కానట్టయితే కనుక please subscribe to our channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరు కూడా స్కిప్ కాకుండా చూడకండి, సబ్స్క్రైబ్ కాకుండా కూడా చూడండి. Thanks for watching. ఇక్కడ ఎలా చేసిన తర్వాత దేవుణ్ణి గదిలో అప్పచెప్తారండి. అప్పచెప్పిన తర్వాత మళ్ళీ దేవుడమ్మ గారు ఉన్నారు కదా, ఆవిడ దుర్గమ్మ కూడా ఉన్నారు కాబట్టి పసుపు కుంకాలు అనేవి అందరికీ పంచిపెడతారు. అలాగే భజన కార్యక్రమం జరుగుతుంది. మరి సాయంత్రం నుంచి గంగాధారణ, అంటే పిల్లలు లేని వాళ్ళకి గంగాధార పడతారంటే అండి. నేనైతే చూడలేదు, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇలాగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎదురుకు తీసుకువెళ్తూ ఉన్నారండి. పిల్లలు లేని వారికి ఎంతోమంది పిల్లలు పుట్టడం, సంతానం లేని వారికి, అలాగే పెళ్ళిళ్ళు కాలేని వారికి పెళ్ళిళ్ళు, ఇలాగ జరగలేని కోరిక అంటూ లేదండి. వీరభద్రుడు అనేది చాలా శక్తివంతమైన దేవుడు. దీని గురించి తెలిసిన వారు దాన్ని అయితే వదులుకోలేరు, తెలియని వారు చాలా కమెంట్స్ అయితే చేస్తూ ఉంటారు. కానీ మనం నమ్మిన దేవుడు విశ్వాసంతో నమ్మితే జరగని పని అంటూ ఏమి ఉండదండి. అంతా కూడా మనం విశ్వాసంతో చేయాలని నమ్మకంతో ప్రభలు కూడా ఊరేగిస్తారు ఇక్కడ ఈ జా ఈ సంబరానికి. మీరు ఎవరైనా ఈ సంబరాన్ని విజిట్ చేశారా చేశారా లేదా నాకు కింద కమెంట్ బాక్స్ అయితే కమెంట్ చేయండి.